నేను చెప్తున్నాను విను, అమ్మాయి చాలా మంచిది. ఏమనుకుంటున్నాను అనుకుంటున్నా సొసైటీ అసలు? వాళ్ళు బట్టలు అలాగేసుకుంటే మీకెందుకురా? మొత్తం మీద ముగ్గురు ఒకటే ఒప్పుకొని వెళ్ళాడు.
వెళ్ళాడు, ఊపుకుంటానే వెళ్ళాడు. శాంతంగా చెప్పు, కూల్. చెడ్డది అయిపోదులే కానీ నీకు ఒకటి చెప్తా నేను.
ఏ టాటూ చాలా చిరాకుగా ఉంది, గోల్ చేయక.
ఏమైందిరా నీకు? ఎందుకు ఎప్పుడు అట్లా చిరాకు పడుతుంటావు? వెయిట్ చేసిందా?
ఏమనుకుంటున్నాను అనుకుంటున్నా సొసైటీ అసలు? మనుషులా లేంటారా రాక్షసులా? అమ్మాయిని బతకడం లేటరా టాటూ?
ఇప్పుడు
అయన్నొద్దు, పాయింట్కి రా.
వాళ్ళు బట్టలు అలాగేసుకుంటే మీకెందుకురా? వాళ్ళు మంచోళ్ళగా చూసి ఆడండి. అమ్మాయి చాలా మంచిదిరా టాటూ, నేను చెప్తున్నాను విను, అమ్మాయి చాలా మంచిది. అరే అమ్మాయి నచ్చిన బట్టలు వేసుకుంటుందిరా, అందులో తప్పే ఉందిరా టాటూ.
ఒరే ఆవేశం, ఆయాస పడిపోకరా, శాంతంగా చెప్పు, కూల్.
కాదురా టాటూ, ఒక అమ్మాయి ఉంది, చాలా మంచిది. అమ్మాయికి నచ్చిన బట్టలు అమ్మాయి వేసుకుంటుంది. బట్టలు వేసుకున్నంత మాత్రాన చెడ్డది అయిపోతుందంట, అన్యాయం కదా.
సరే, చెడ్ చెడ్డది అయిపోదులే కానీ నీకు ఒకటి చెప్తా నేను.
సరే చెప్పు.
ఒకరినొకటి కన్నాడు.
ఒకరినొకడికి అన్నాడా? ఎవడాడు?
ఆడు ఏమవుతాడు ఒకరినొకటి కంటే? బాబు అవుతాడు, అంతేనా?
బాబు కొడుకులు అవుతారు.
ఆడిని ఇంకొకటి కన్నాడు,
ఆడిని ఇంకొకడికి అన్నాడా? తాత బాబు మనవడు అవుతాడు.
అంతేనా? వీళ్ళ ముగ్గురిని గుర్తుపెట్టుకో. వీళ్ళ ముగ్గురు park వెళ్ళారట.
ఓకే, park వెళ్ళారు. ఓకే,
తాత ఏమో లుంగీలో దూపుకుంటూ వెళ్ళాడు,
ఏమిటండి మీరు మాట్లాడే?
కొడుకు ప్యాంట్లో దూపుకుంటూ వెళ్ళాడు, మనముడు జీన్ ప్యాంట్లో దూపుకుంటూ వెళ్ళాడు.
మొత్తం మీద ముగ్గురు ఒకటే ఒప్పుకొని వెళ్ళాడు.
వెళ్ళాడు, ఊపుకుంటూనే వెళ్ళారు.
अभी मजा आएगा ना भिड़ो।
నువ్వు మంచి అమ్మాయి అంటున్నావు కదా, అలాంటి మంచి అమ్మాయి ఎంటర్ అయ్యింది. ఎలా ఎంటర్ అయ్యింది? నీట్గా సాంప్రదాయంగా డ్రెస్ వేసుకొని, చాలా బొట్టు పెట్టుకొని చాలా నీట్గా వచ్చింది. అప్పుడు తాత చూసాడు, ఏమన్నాడు అనుకున్నా?
చెప్పు నువ్వే.
అబ్బాయి ఎంత బాగుందా పిల్ల, అచ్చ నా మనవరాల్లా ఉందన్నాడు.
తప్పే ఉంది,
తప్పులేదు కదా, అయిపోయింది. తండ్రి చూశాడు. తండ్రి ఏమన్నాడు అనుకున్నా? ఇది నా కూతురులా ఉంది, ఇలాంటి అమ్మాయిని కంటే బాగుంది అన్నాడు.
మంచిదే కదా.
మంచిదే కదా మరి, మనవడు ఉన్నాడు కదా,
మూడోవాడు బొడ్డాడు పుంక.
కుర్రపువ్వ.
ఆడేమన్నాడు, అమ్మో ఇలాంటి అమ్మాయిని ఎలాగైనా ట్రై చేసి నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు.
ఆడి ఫ్యాంటసీలు ఆడివి.
అరే నువ్వు చూసినా అలాగే కదరా అనుకుంటావు.
బయటికి చెప్పకరా.
అంతే మరి. అయిపోయింది. అయిపోయాక అదే అమ్మాయి బికినీ వేసుకొచ్చింది అలాగా.
బిక్నీయా? దాని ఇష్టం, మంచి అమ్మాయే కదా.
అంతేనా? చెప్తా నేను, అది మంచి అమ్మాయి కదా.
అవును,
ఈడు ముసలోడు చూశాడు,
ఓకే.
ఓహో కత్తిలో.
దీన్ని వెయ్యాలరా అనుకున్నాడు. తండ్రి చూశాడు, ముందు ఎలా పోల్చాడు, మా ఆవిడలాగా సాంప్రదాయంగా ఉంది, నా కూతురులా సాంప్రదాయంగా ఉంది అన్నాడు. ఆడేమన్నాడు, దాన్ని దీన్ని నైట్కి బుక్ చేసుకుంటే బాగున్నాడు.
సార్ పాప సూపర్ సార్. సార్ పాప ఉత్తినే ఊరకనే అట్ట నిలబడింది సార్.
అర్థమైందా? మనవడు అన్నాడు కదా, మనవడు చూసి దీన్ని ఏదో రకంగా పడేసి ఓయోలో తీసుకెళ్ళి దెబ్బేద్దాం అన్నాడు.
అంత మాట అన్నాడా?
మరి అండా నువ్వు నోరు మూసుకున్నావు కదా, అలాగా ఆడపిల్ల మంచిదనుకో, అన్నీ మూసుకొని వచ్చాయి అనుకో, అది మంచిదే అని అయినా సరే ఆవిడని గౌరవింతారు. ఆవిడ మంచి పిల్లే అయినా సరే నీలాగా ఇందాక ఎలా మూసుకున్నావు కదా అలా మూసుకోకుండా ఇలా తెలుసుకుని వచ్చేసారు అనుకో, వీళ్ళు ఎలా అనుకున్నారో నువ్వు అలాగే అనుకుంటావు, నేను అలా అనుకుంటావు. అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటావా నువ్వు? బికినీ వేసుకున్న వచ్చిన అమ్మాయిని, మంచి అమ్మాయే, మళ్ళీ చెడ్డ అమ్మాయి కాదు.
చేసుకుంటాటు.
ఏ మంచి అమ్మాయే కదా, మనం చేసుకోవచ్చు కదా.
ఎందుకు చేసుకుంటాను టాటు? నాకులాగే తాత బాబులు కూడా అనుకుంటుంటాయి.
మరి అదే కదా మరి, నువ్వు నిజంగా మంచిదానం అనుకో, నువ్వు మంచితనం నీ వస్త్రధారణలో తెలిసిపోద్ది. నువ్వు నిజంగా మంచిదానం అయ్యి ఉండి నువ్వు మంచి డ్రెస్ వేసుకోలేదనుకో, నేను లోకం అంతా ఇలాగే చూస్తుంది. నువ్వు నిజంగా మంచిదానం అనుకో, అన్నీ కవర్ చేసుకొని బికినీ లాంటివి ఎక్స్పోజింగ్ లాంటివి వేసుకోపోయిన ఉంటేనే నేను లెక్క చేస్తుంది ఈ సొసైటీ. లేకపోతే అందరూ నిన్ను ఎలాగే అనుకుంటారు. నీకు గౌరవం కాదు కదా, నిన్ను ఒక చెడ్డ దృష్టితోటే చూస్తారు. నిన్ను మంచిగా చూడాలని నువ్వు ఎక్స్పెక్ట్ చేయకు చెడ్డగా డ్రెస్ వేసుకొని. అర్థమైందా?
అర్థమైంది. కానీ సొసైటీలో మా ఫ్యాంటసీలు మాకు ఉంటాయిగా.
మీ ఫ్యాంటసీలు మీకు ఉంటే వాళ్ళు చూసే చూపులు ఆపరు, మొత్తం స్కానింగ్ చేసి ఇదది ఇదది నేను మింగేద్దామని అనుకుంటారు. మరి నువ్వు మంచిదానివైనా.
వేసేసాడు, బాగా వేసేసాడు.